ఇక్కడ వ్యక్తులు ప్రాతినిధ్యం వహిస్తే సమస్యలు తెలుస్తాయి. ఇక్కడ వ్యక్తులు చెప్పుకోవచ్చు, ఆలకిస్తారు, సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇవాళ కాదు రేపైనా. కానీ ఇక్కడ ప్రాంత వ్యక్తులకే ఉద్యోగాలు ఇవ్వాలా? ఈ ప్రాంత వ్యక్తి కాబట్టి ఈ Chirala నియోజకవర్గంలో వ్యక్తులకి ఉద్యోగాలు ఇస్తారో సంతోషపడతాం. కానీ చాలా ఈ నియోజకవర్గంలో బయట నుంచి ఒంగోలు ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులకి ఇక్కడ నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతూ ఉంటే వాళ్ళకి లేక బయట వ్యక్తులకి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. ఈ పరిస్థితి పోవాలి అని అంటే స్థానికంగా ఉన్నటువంటి ఇలాంటి చొరవ తీసుకొని చేసేటటువంటి నాయకత్వం కావాలి. లేకపోతే మేము కూడా ఈ నియోజకవర్గంలో తప్పు చేసినట్లయితే పార్టీల పక్కన పడి వ్యక్తిగతంగా చిన్న చిన్న అవరోధాలు వచ్చినా సంస్థకి, సమిష్టికి, సంఘానికి మేలు జరిగే దాన్ని అంగీకరించాలా అని చూసా, భూతద్దం వేసి చూసా. కృష్ణమోహన్ గారిని బెదిరించా, పులితోనే పోరాటం చేశాం. అది నాకు సంతోషంగానే ఉంది. చేస్తే అలాంటి వ్యక్తితోటే చేయాలని, తోక మొదలకూడదని వారు చేసింది చూశారు. ఇవాళ ఐటీడీఏ కంపెనీ వస్తే ఉద్యోగాలు వచ్చినాయని, ఉపాధి వచ్చినాయని చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి ఉపాధిగా వచ్చారు. గాంధీ మార్కెట్, క్లాత్ మార్కెట్ ఉందనని Chirala కు అదొక పేరు. అలాగే రామాపురానికి టూరిజంలో అంత పేరు రావడానికి ఏంటి కారణం? వీరి టైంలో మెదడులో వచ్చే ఆలోచన ఈ తీర ప్రాంతాన్ని కలుపుతూ ఓ కనెక్టివిటీ ఏర్పాటు చేయడం ద్వారాగా ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు అనేక ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఆ హోటల్స్, రిసార్ట్స్ సేద తీరడానికి రిసార్ట్స్ ఏర్పాటు చేసుకుంటే ఇవాళ అవి సక్సెస్ఫుల్గా ఒక్కొక్క హోటల్లో యాభై నుంచి వంద మంది పనిచేస్తా ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మందికి ఉపాధి లభిస్తూ ఉందనంటే అది ఆయన మెదడులో ఆయన మెదడులో వచ్చిన ఆలోచన ద్వారా అది ఏ కులస్తులకు మేలు జరుగుతుందా, ఏ ప్రాంతం వాళ్ళకి మేలు జరుగుతుందా అని ఎక్కడ చూడాల.
సమస్యను సమస్యగా గుర్తించి దాన్ని వేయటం ద్వారా సుమారు ఐదు వేల నుంచి పదివేల మందికి ఉపాధి అవకాశాలు వచ్చినాయి. అంటే ఒక ఐఎన్టీడీ కంపెనీ పడితే ఎంత సంతోషపడ్డామో ఈ రోడ్డు వేయటం ద్వారాగా అంత మేలు జరిగింది. నేను సమగ్రంగా రెండు రోజులు మైక్ అనౌన్స్మెంట్ అంతా చెప్తే ఇది పట్టదు, బ్రహ్మరథం పడతారు. ఇక్కడ అన్ని విచారించారు, అన్ని చోట్లకు వెళ్ళారు. మా గ్రామ పంచాయతీనే కాదు, చుట్టుపక్కల కూడా మీరు ఆయన కలిశారు, పదులు పెట్టారు. మీరు ఈ విధంగా అంకిత భావంతో ఉంటారో, ఆయన కమిట్మెంట్ ఎట్లా ఉంటారో, రెండు తోడైతే ఈ పంచాయతీలో సునామీ సునామీగా సృష్టించడానికి మీరంతా సిద్ధమేనా? ఎక్కడ రోజుకు పన్నెండు గంటల నుంచి పద్దెనిమిది గంటలు పని చేయాలి. వారు నేనెన్నా రాక్షసత్వంగా పని చేస్తారు, ఇసుకుండదు. ప్రతి ఫోన్ కాల్ని లేపుతారు. ప్రతి కార్యకర్త అప్పుడు బిజీగా ఉన్నా కూడా గంట తర్వాత పూట తర్వాత అయినా మళ్ళీ కాలు వస్తా ఉంది. అది నాయకత్వం ఈ ప్రజానీకం కోరుకునేది, అది అందుబాటులో ఉండేది, అది కార్యకర్తకు బలం, భరోసా, ధైర్యం. నువ్వు ఏమి చేసినా ఏమి చేయకపోయినా మాకు అండగా, తోడుగా, నీడగా ఉండటం కోరుకుంటారు. నా మీద నమ్మకం పెట్టినటువంటి ఈ పంచాయతీ ప్రజానీకం సరైన నాయకత్వంలో పనిచేయాలి అనే నిర్ణయానికి వచ్చి వారికి మద్దతు తెలపాలి అని పరిచయ కార్యక్రమంలో రేపటి నుంచి గల్లీ గల్లీకి తిరిగి రెండు మూడు రోజుల్లో రెండు మూడు రోజుల్లో ఈ పంచాయతీలో మేమందరం కూడా కృష్ణమోహన్ గారికి సపోర్టు సపోర్టు ఉన్నది అని తేలి తేలి అనంతరం మరొక ప్రాంతానికి కూడా వెళ్ళి ఎక్కడ అశ్రద్ధ లేకోకుండా అవిశ్రాంతంగా పోరాటం చేసి వారిని గట్టెక్కించేంత వరకు నిద్రపోవాలని సభాపూర్వకంగా తెలియజేస్తూ, నేను వెళ్ళి రైట్ ఇన్ఫర్మేషన్ కింద రైట్ ఇన్ఫర్మేషన్ కింద కాగితం తీసుకున్నా తీసుకుని నా దగ్గరే ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి. డెబ్బై లక్షలు డ్రా చేశారండి, ఇక్కడ అవినీతి జరుగుతూ ఉంది, మాకు మురుగు కాలువలకేమో డబ్బులు లేవన్నారు, ఆ క్రతువు కార్యక్రమాలకి రెండు సెంట్లు కేటాయించలేదు, ఒక షెడ్డు కేటాయించలేదు, ఎవరికి ఏ ఈ పన్నులు కట్టిన ఈ డబ్బుతోటి ఈ రకంగా దుర్వినియోగం అవుతా ఉంది. అభివృద్ధి చెందినటువంటి, డెవలప్ చెందినటువంటి కొత్తపేటలోనే మేము రాష్ట్ర స్థాయిలో సర్పంచుల సంఘానికి నాయకత్వం వహించిన మా పంచాయతీలోనే ఈ రకంగా జరుగుతూ ఉంటే మీరు నన్ను కాపలా పెడితే పంచాయతీకి నేను కాముగా చూస్తూ ఊరుకోవాలా? మా నాయకత్వాన్ని నేను పార్టీలో ఉన్నా సరే అడిగా, జరుగుతుంది, ఆ పొరపాటును సరిదిద్దండి అని రాసుకోండి. ఓపెన్ గా చెప్తున్నా, నేను మాట్లాడే ప్రతి విషయానికి కట్టుబడి ఉన్నా. నా దగ్గర రైట్ ఇన్ఫర్మేషన్ కింద తీసుకుని ఆధారాలతోటి మాట్లాడుతున్నా, ఊరికే మాట్లాడుతున్నా. చెబితే తీసుకోవాలా. నేను మా పంచాయతీలో ఏమో అనుకున్నా, మిగతా పంచాయతీల్లో ఇంకా ఘోరంగా జరిగింది అని విన్నా. పంచాయతీ పాలకవర్గం స్టే విధించింది. ఎందుకు విధించింది? ఎలక్షన్లో జరపొద్దు అని విధించలా. రెండు మండలాలు, ఒకటి వేటపాలెం, రెండు Chirala. Chirala మండలానికి ఎక్కడ అభ్యంతరం లేదు, కోర్టు పెండింగ్ లేదు, గవర్నమెంట్ పెండింగ్ లేదు. మూడు సంవత్సరాల నుంచి కోర్టు తీర్పు వచ్చి కూడా పంచాయతీ ఈ ఎలక్షన్కి ముందే కోర్టు తీర్పు వచ్చి క్లియరెన్స్ ఇచ్చింది. క్లియరెన్స్ ఇచ్చినా కూడా ఎన్నికలు జరపలా. ఎన్నికలు జరిపితే ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళా రిజర్వేషన్ లోకల్ బాడీస్లోనే ఉంది. వీళ్ళందరూ ఆయా ప్రాంతాల నుంచి మాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది అని చెప్పుకుంటారు. ఆ లైట్ పోయింది, ఈ రోడ్డు వేయండి అని. ఎలక్షన్లు లేవు, ఎలక్షన్లు జరపల. ఎక్కడ కోర్టు పెండింగ్ ఏం లేదు, నేను రాసుకోండి. కోర్టు పెండింగ్ అంటారేమో, కోర్టు పెండింగ్ ఒక్కరు గడ్డి పోస కూడా లేదు మూడు సంవత్సరాల నుంచి జరపల. దాని ఫలితం కొత్తపేట లాంటి పంచాయతీలోనే కోట్ల రూపాయలు దుర్వినియోగం అయినాయి అని అంటే నేను ప్రశ్నించా, కన్సర్న్ ఆఫీసర్ని సస్పెండ్ చెయ్యండి, మాకు మురుగు కాలువలకు లేవు, సున్నా, రోజుకు వెయ్యి రూపాయలు సున్నం చొప్పున ఆదివారాలు పండుగలు వాడినా నెలకు ముప్పై రోజులు ముప్పై వేలు, పన్నెండు మూడు ముప్పై ఆరు, మూడు లక్షల అరవై వేల రూపాయలు అవుతాయి. లైట్లకు ఇంకొక నాలుగు లక్షలు అవుతాయి, ఏడు లక్షలు. సరే ఓకే, సహజంగా తినే అలవాటు ఉందనుకున్నప్పుడు అది ఏడు ఏడు పద్నాలుగు లక్షలు, లేకపోతే ఇరవై లక్షలు, డెబ్బై లక్షలు ఏంటి ఏంటిది ఇది? నేను ప్రశ్నించకుండా ఉండలేనే.
నేను ప్రశ్నించా, దాన్ని సరి చేసుకోండి, చాలా దెబ్బ తగులుతుంది అని యాక్షన్ తీసుకోవాలా. నేనేం చేయాలా? ఈ కొత్తపేట వాళ్ళు నేను రోజు గల్లీ గల్లీకి తిరుగుతూ ఉంటా, మాకు మురుగు కాలువండి, మాకు మురుగు కాలువండి, ఆ చెట్టు ఆ క్రతువు కార్యక్రమాలకు లేవు, సిమెంట్ రోడ్లు లేవు. మున్సిపాలిటీ ఏరియాలో ముంతావారి సెంటర్ కావచ్చు, పక్క సెంటర్ కావచ్చు, సంత బజారు ఎంత ఇరుకిరుగ్గా ఉండేదో. అటువంటిది అందరి చేత ఎమ్మెల్యేగా నమస్కారాలు కొట్టించుకుంటే ఉపయోగం ఏంది, ఏమనుకున్నారో ఏమో. ఇది ప్రక్షాళన చేయాలా, వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు అని సాక్షాత్తు పెద్ద పెద్ద మంత్రులు ముఖ్యమంత్రులు చేసిన వ్యక్తులు నాకు ఎందుకులే అనుకున్నప్పటికీ నా ఈ గడ్డు సమస్య, ఈ క్యాన్సర్, ఈ లోనున్న ఈ ఈ గడ్డని బయటికి తీయాలా. తీయాలన్నప్పుడు కత్తి పెట్టి కోసేటప్పుడు నొప్పి తగిలింది, నొప్పి తగిలింది, నాకు ఓట్లేరు అని భయపడి చాలా మంది దాని జోలికి వెళ్ళాల. లోన గడ్డ పెరుగుతా ఉంది. సాహసం చేశారు. ఆ సాహసం చేసినటువంటి వ్యక్తి అక్కడ చేసి మంచి రహదారిగా ఏర్పాటు చేయడం ద్వారా పది లక్షల నుంచి ఇవాళ నలభై యాభై లక్షల రూపాయలకి సెంటు వెళ్ళి అక్కడ ఫుడ్ సెంటర్గా ఫుడ్ సెంటర్గా నిలయం అయింది. ఇది ఈ Chirala నియోజకవర్గానికి అవసరం.